ప్రభుత్వ మెడికల్ కళాశాలలను కాపాడుకుందామని కర్నూలు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం శుక్రవారం నిర్వహించారు. చంద్రబాబు కూటమి ప్రభుత్వ మోసాలపై ప్రజలను చైతన్యం చేసి ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం కాకుండా కోటి సంతకాల సేకరణ ద్వారా కృషి చేయాలని ఎస్వీ మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ నేతలు, మంత్రి నారా లోకేష్ పీపీపీ విధానంతో 10,000 కోట్ల రూపాయలు విలువైన 12 ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు బినామీలను పెట్టి దోచుకోవాలని చూస్తున్నారని ఎస్వీ మోహన్ రెడ్డి విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్వీ విజయ మనోహరి, నగర అధ్యక్షుడు అహ్మద్ అలీఖాన్ పాల్గొన్నారు.
జగనన్న చేపట్టిన ఈ కోటి సంతకాల కార్యక్రమానికి అయితేనేమి, మీ అందరి మద్దతు, మీ అందరి సహకారం దాదాపు 60-70% సీట్లు కైవసం చేసుకోవడం చాలా ఈజీ. ఆ ప్రయత్నం కూడా ఈ ఎలక్షన్లో కూడా కడప జిల్లా కంటే కర్నూలు జిల్లాలో ఎక్కువ మెజారిటీ మద్దతు, ప్రజా మద్దతు జగనన్నకు ఉందనేది మర్చిపోకండి. మున్సిపల్ ఎలక్షన్లో కూడా
ఈరోజు మెడికల్ కాలేజీలు ఏదైతే ప్రైవేటీకరణ చేయాలి పీపీపీ విధానంలో దాదాపు 12 మెడికల్ కాలేజీలు 10,000 కోట్ల విలువైనటువంటి ఆస్తిని బినామీలను పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు లోకేష్ బాబు గారి ప్లాన్ ప్రకారం దీన్ని దోచుకోవాలని చూస్తా ఉన్నారు. ఈ పీపీపీ విధానం ద్వారా ఎక్కడైనా ఖాళీ ల్యాండ్ ఇచ్చి డెవలప్ చేసి ఉద్యోగ అవకాశాలు ఇస్తారంటే కొన్ని చోట్ల పీపీపీ విధానం ఇస్తారు. గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ ఖర్చు పెట్టింది, గవర్నమెంట్ అన్ని తయారు చేసినారు. గవర్నమెంట్ డబ్బులు పెట్టి ప్రైవేట్ వాళ్ళకి పీపీపీ విధానం ఇచ్చేది ఏంది అంటే స్టాఫ్ను పెట్టి నడిపే యోగ్యత కూడా లేదా ఈ ప్రభుత్వానికి? అంత చేతగాని ప్రభుత్వమా? 5 మెడికల్ కాలేజీలు ఒకటే రోజు ఓపెన్ చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. 12 మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయాలనుకున్నటువంటి హీనమైనటువంటి చరిత్ర ఈ తెలుగుదేశం కూటమి నాయకులది. కాబట్టి చరిత్రలో చరిత్రహీనులుగా మీరు నిలబడిపోతారనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని కూడా చెప్తా ఉన్నాను. కాబట్టి ప్రైవేటీకరణ ఆపుకోవడానికి కోటి సంతకాల కార్యక్రమం.